హాయ్ అండి, చపాతీతో మంచి చాట్ చేసి చూపించేస్తాను. ఓకే, దానికోసం ఆనియన్స్, టమాటో, బఠానీలు ఈ మూడు కావాలండి. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని ఈ మూడు మగ్గించుకోవాలి. నేను దీనికి ఆలు కూడా యూస్ చేస్తున్నాను. ఆలు ఉడికించి ముందుగానే పక్కన పెట్టేసుకున్నాను. ఇవి బాగా మగ్గాలండి, మెత్తగా అయిపోతే చాలా బాగుంటుంది. పచ్చిగా ఉంటే దీనికి అస్సలు రుచిగా ఉండదండి. బాగా టమాటో ఆనియన్స్ అనేది బాగా మెత్తగా అయిపోతేనే దీనికి మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో మనం బాగా మగ్గబెట్టుకోవాలి. పిల్లలు చాలా ఇష్టపడి తినే ఒక ఐటెం, డెఫినెట్గా ట్రై చేయండి. బాగా మగ్గిపోయాయి కదా, ఇందులో కొంచెం గరం మసాలా, కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కూడా ఒక టూ మినిట్స్ బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఈవినింగ్స్కి చాలా బాగుంటుందండి. టూ డేస్ అయిపోయాయి, చపాతీలు గట్టి పడిపోయాయి అని ఫీల్ అవ్వకండి, ఇది చేయండి. కావాలనే గట్టి పడిన తర్వాతే చేసుకోవడానికే ఎక్కువ చేసి పెట్టుకుంటారు చపాతీలు, అంత టేస్టీగా ఉంటుంది ఈ డిష్. సో బాగా మగ్గిపోయింది కదా, ఉప్పు కారం కూడా వేసాము. తర్వాత నేను ఒక చపాతీకి ఒక గ్లాస్ వాటర్ చెప్పున నేను యాడ్ చేసుకుంటున్నాను. సో రెండు చపాతీలు కాబట్టి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని నేను యాడ్ చేసుకుంటాను. రెండు గ్లాసులు నీళ్ళు యాడ్ చేసుకున్నాను కదా. దీంట్లో ఉప్పు యాడ్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే దీనికి ఉప్పు ఎక్కువ పట్టదు. అందులో చపాతీకి కూడా ఉప్పు యాడ్ చేసింటాం కాబట్టి మనం ఉప్పు జాగ్రత్తగా యాడ్ చేసుకోవాలి, లేదంటే తినలేకపోతామండి. ఇది బాయిల్ అయ్యే వరకు మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఉడకబెట్టుకున్నాను కదా ఆలు, అవి కూడా వేసేస్తున్నాను. ఆ బాయిలింగ్లో ఇవి కూడా వేస్తే ఆలు కూడా మంచి టేస్ట్ అనేది వస్తుందండి. సో నేను ఇందులోనే ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను. కట్ చేసి వేసుకున్నాం కదా, అవి వాటర్ బాయిల్ అయ్యే వరకు మనం చపాతీల్ని చిన్న చిన్న పీసెస్గా మనం కట్ చేసి పెట్టుకోవాలి. అది బాయిలింగ్ స్టేజ్కి రీచ్ అయ్యాక ఈ చపాతీలన్నీ అందులో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ మనం బాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే సేమ్ కట్లెట్ లాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీనికి టమాటో, ఆనియన్స్, సేమ్ కొంచెం పెరుగు వేసేస్తే రెడీ.